హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఇప్పుడు 9:15, 9:30 అవుతుంది. సో ఫుడ్ తింటున్నాను, వేడి వేడిగా పప్పు అన్నము. ఎందుకో మీతో కలిసి తినాలనిపించింది, అందుకే తింటున్నా. చాలా బాగున్నాయి, ఆన్లైన్లో తెప్పించాను. పప్పు టమాటా చేసా. మీరందరు తినేసారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవి చూస్తే ఇంతే ఉన్నాయి, ఫ్రై చేశాక ఇంత బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. స్విగ్గీలో సాబుదానా వడియాలు అంటే ఇంట్లో ఫ్రై చేశాను. సో మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్విగ్గీలో తెప్పించుకోండి. స్విగ్గీలో తెచ్చుకున్నా. 33 రూపీసు. ఒక 10 ఉన్నాయి అంతే. 33 రూపీస్ పడింది, ఒక 10 ఉన్నాయి. మీ అందరు తినేసారా? అంటే చాలామంది కొంచెం లేటుగా తింటారు. నేను కూడా యూజువల్గా 10 o'clock అలా తింటాను. ఈరోజు వేడి వేడిగా తినాలనిపించింది. వేడి వేడిగా ఉందిగా, ఎందుకు లేట్ చేయడం అని పెట్టేసుకొని తింటున్నాను. అందులో ఒకటి ఆకలేస్తుంది. సరేనా? గుడ్ నైట్ అందరికీ. Bye bye.